పుట్టినరోజు మరి బాలల దినోత్సవం పురస్కరించుకొని డెబ్బై ఒక్క సహకార వారోత్సవాల సందర్భంగా ఈరోజు జమ్మికుంట సహకార సంఘంలో మిత్రుడు సింగిల్ విండో చైర్మన్ పొనగంటి సంపత్ గారు జెండా ఆవిష్కరించడం జరిగింది. సహకార సంఘాలు మరి వారం రోజులు కూడా వార్షికోత్సవాలు ఉంటాయి. మరి ఆనాడు ఏ బ్యాంకులు ఏవి లేనప్పుడు కూడా మరి సహకార సంఘాలు రైతులందరూ కూడా కలిసి వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళ సంఘాలు ఏర్పాటు చేసుకొని ఆ సంఘాల ద్వారా రైతాంగాన్ని పెట్టుబడి ఇచ్చే విధంగా, పెట్టుబడి ఇచ్చే విధంగా, రైతులకు లోన్ ఇచ్చే విధంగా ఆనాడే చాలామంది పెద్దలు మంచి ఆలోచనతో సహకార సంఘాలు ఏర్పాటు చేయడం జరిగింది. మనందరం కూడా ఏ రాజకీయ నాయకుడైనా ఏ ప్రభుత్వాలైనా కూడా రైతాంగాన్ని సేవ చేస్తేనే మరి రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుందని మరి వెనుక నుంచి కూడా మన సామెతలు కూడా పెద్దలు కూడా చెప్తా ఉన్నారు. అందులో భాగంగా గ్రంథాలయాలు ఉండాలి, సహకార సంఘాలు ఉండాలి. ఏ బ్యాంకులైనా కూడా కోటీశ్వర్లకు లోన్ ఇస్తే తప్ప మరి రైతును పట్టించుకోరు. మరి సహకార సంఘాలు ప్రతి రైతును కూడా ఇలా ఎల్టీ లోన్ కావచ్చు, ట్రాక్టర్ లోన్ కావచ్చు, మరి రైతుకు ఏదైతే అవసరం ఉంటుందో ఆ లోన్లు ఇచ్చే విధంగా ఈరోజు ఎడ్యుకేషన్ లోన్ ఇచ్చే విధంగా ఇచ్చే విధంగా బ్యాంకులకు ధీటుగా ఈరోజు సహకార సంఘాలు మరి డెవలప్ అయినాయంటే మనందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం. ఈ సహకార సంఘాలు మనందరం కూడా బలోపేతం చేసుకొని మనం సరైన టైంలో డబ్బులు తీసుకొని మళ్ళీ సరైన టైంలో కట్టి ఇంకా సంఘాన్ని బలోపేతం చేసుకొని మనం ఎవరికి ఎదురు చూడకుండా ఏ ప్రభుత్వాలను కూడా ఎదురు చూడకుండా మన సంఘాలు బలోపేతం అయితే మనం కూడా బాగుంటాం. కాబట్టి మరి సహకార సంఘాలను మనం కాపాడుతున్న బాధ్యత మన రైతాంగంపై మన అందరిపైన ఉన్నది. అందులో భాగంగా ఈ సహకార వారోత్సవాలు వారం వారం రోజులు కూడా జరుగుతాయి. కాబట్టి మరి ఈరోజు మరి నేను కూడా మా మిత్రుడు పిలవగానే రావడం జరిగింది. మా సహకార సంఘ అధ్యక్షునికి, వైస్ ప్రెసిడెంట్కి, మరి గౌరవ డైరెక్టర్లకు, ఇక్కడికి వచ్చిన రైతాంగం కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తారు.